నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. మా పండు వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫెయిర్ చాలా అద్భుతంగా జరిగిందండి. ఒక్కొక్క పిల్లలు ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే వాళ్ళు వాళ్ళు చేసిన వాటిలో ఎంతో అద్భుతంగా మాట్లాడారు. నిజంగా ఇంత చిన్న పిల్లలు ఎంత టాలెంట్గా ఉన్నారు అనిపించింది. కానీ నేనైతే వెళ్ళలేదు, వీడియో చూసి మాత్రమే నేను చెప్తున్నాను. నాకు వెళ్ళడం కుదరలేదు. పండు పండు వాళ్ళ డాడీ అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఈ వీడియో అయితే తీశారండి. స్కూల్ పేరేంటి అంటారా? స్కూల్ పేరు మంచిర్యాలలోని కార్మల్ స్కూల్ అండి. చాలా బాగా సైన్స్ ఫెయిర్ జరిగింది. ఒక టూ డేస్ జరిగింది, కానీ నాకు వీలు కాలేదు వెళ్ళడం. ఇక్కడ పిల్లలు చాలా అద్భుతంగా అంటే చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అర్థమయ్యేలాగా. మీరు కూడా ఒకసారి వినండి. అసలు లోపలికి ఎంటర్ అవ్వగానే లైటింగ్స్, సౌండ్స్ ఎంత బాగుందంటే సూపర్గా ఉందండి. నేను వెళ్ళలేదని తర్వాత ఫీల్ అయినా, వీడియో చూసిన తర్వాత. నేను వెళ్తే ఇంకా క్లియర్గా మీకు చూపించేదాన్ని. ఇక్కడ మా చైతుతో వెళ్ళారు కాబట్టి వాళ్ళకు వాడు తీయని లేదంట వీడియో, కానీ చూపించిన వాటికి అయితే వీడియోలో చాలా బాగా చూపించారు. నాకు కూడా మస్తు అనిపించింది. చూడండి ఎంత లైటింగ్స్ ఎంత బాగున్నాయి. కార్మల్ స్కూల్ అంటే మరి అట్లా ఉంటుంది అంటారు, అంత బాగా చేస్తారు ప్రతి ఒక్క సెలబ్రేషన్ కూడా. నాతో పాటు మీరు కూడా వినేయండి మరి పిల్లలు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక అమ్మాయి ఉందండి, క్యాన్సర్ గురించి ఎంత బాగా చెప్తుందంటే నిజంగా గ్రేట్ అనిపించింది. నేను వెళ్ళి ఉంటేనైతే అమ్మాయిని కానీ ఇంకా మిగతా పిల్లలు అది చెప్పేదంతా కరెక్ట్గా నేను క్లియర్గా తీసేదాన్ని.
ఇక్కడ ఒక్క డ్రాప్ వాటర్ పడినా కానీ మనకు బజర్ సౌండ్ వస్తుంది. Buzzer sound detecting when rain is falling in detecting.
మళ్ళీ చెప్పు బేటా.
ఈ మెటల్ వైపు టచ్ చేయకుండా దీన్ని మెటల్ వైపు తీసుకురావాలి. ఇది చేస్తే కనిపిస్తుంది. దీంట్లో పాజిటివ్ ఉంటుంది, దీంట్లో నెగిటివ్ ఉంటుంది. ఇందులో టచ్ చేస్తే సౌండ్ వస్తుంది.
ఇది ఏదైనా ఫిజికల్ స్ట్రక్చర్స్ అంటే హౌసెస్ కానీ, కార్స్, లైమ్ స్టోన్స్, ఇంకా స్టాచ్యూస్, బ్రిడ్జెస్, వీటి మీద కనుక ఈ యాసిడ్ రెయిన్ పడితే మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
ఆటోమేటిక్ అవుతుందా?
హార్మ్ఫుల్ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి మొత్తం కొలాప్స్ అయిపోతాయి. ఇంకా ఇది కనుక మనుషుల మీద పడితే ఏం ప్రాణం.
అది కనుక ఎవరైనా పీల్చుకుంటే వాళ్ళకి క్యాన్సర్, హార్ట్ చాలా మంది ప్రాబ్లమ్స్, లంగ్ ప్రాబ్లమ్స్, ఆస్తమా ఇవైతే వస్తాయి.
క్యాన్సర్ వస్తుంది.
ఇంకా ఈ సాయిల్ మీద అయితే చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇక నేను వచ్చేసినంటే అర్థమయ్యే ఉంటుంది కదా. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు మర్చిపోరని తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. Thank you, thank you for watching.